నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. మనం ఈరోజు మా ఊరు రైతు కోసం ముక్కామల పంచాయతీ పరిధిలోకి వచ్చాము. ఇక్కడ చాలా తోటలు లంక భూముల్లో వేశారు. మనం మీకు చూపించబోయే తోట అయితే బొప్పాయి. బొప్పాయి అంటే ఎవరికి ఇష్టం ఉండదండి. బొప్పాయి ఈ మధ్య డాక్టర్లు కూడా తినమని సూచిస్తున్నారు. బొప్పాయిలో అనేక రకాలు ఉన్నాయి. బొప్పాయి పండించే రైతులు కూడా పండించడంలో కూడా చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. అసలు ఈ బొప్పాయి సాగు విధానం, సస్యరక్షణ ఎలా ఉంటుంది? ఇది లాభసాటి వ్యాపారమా, లేకపోతే రైతులు ఇక ఏదో పండించాలి కాబట్టి ఓ పంట పండిద్దామన్న లెక్కలో పండిస్తున్నారా? అసలు ఏంటి? ఇక్కడ మన ముందు ఒక పెద్ద ఆయన రైతు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు సార్?
నమస్కారం. ఉమ్మడి వెంకటరామన్ అండి.
ఉమ్ముడి వెంకటరత్న రమణ గారు.
వెంకటరామన్ గారు.
వెంకటరామన్ గారు, ఈ బొప్పాయి ఎన్ని ఎకరాలు వేసారు? అటు చూడండి,
ఎకరం ఎకరం వేసండి.
ఎకరంలోనండి. ఎలా ఉంటుంది సార్ ఈ పంట?
తేలిక వస్తుందండి. రెండు మూడు సార్లు వేసాం.
అయితే ఇది బొప్పాయి అనేటప్పటికీ
చాలా వస్తుందండి, తేడా వస్తుంది. మళ్ళీ మందులు వేయటం, మళ్ళీ చేయటం చేస్తున్నాం.
బొప్పాయిలో కూడా ఎన్ని రకాలు ఉంటాయండి మామూలుగా?
మూ మూడు రకాలు ఉంటాయి.
ఏమేమి రకాలు సార్ ఇవి?
ఇంకో రకం ఏముంది, మాది ఈ రకం వేయరండి.
ఇది ఏ పేరండి? దీని పేరండి? దీని పేరు తెలుసా మీకు?
తెలి తెలీదండి, తెలియదు.
తెలీదా? ఓకేనండి. అయితే ఇది పంట వేసిన ఎంతకాలంలో వచ్చి వస్తుందండి? మన విత్తనం వేసిన, మొక్క వేసిన ఎంతకాలంలో పంట వస్తుంది మనకి?
రెండు రెండు నెలలు వస్తుంది.
రెండు నెలలు,
రెండు నెలలు, రెండు మూడు నెలల లోపల వస్తుంది.
మూడు నెలల్లో పంట వస్తుందండి.
వస్తుంది
మనకి ఎంతకాలం కాయలు దిగుతాయి అంటారు?
వస్తుంటే ఐదు ఆరు మాసాలు ఉంటుంది.
ఐదారు మాసాలు ఉంటాయి.
ఉంటుంది.
ఇది బొప్పాయి అనేప్పటికీ అన్ని నేలల్లో సూట్ అవుతుందండి ఇది?
సూట్ మా మా పొలం సూట్ అవుతుందండి.
ఇప్పుడు మనది ఏ నేల అంటారు ఇది?
మామూలు లంక భూమి అండి.
లంక భూమి. ఈ లంక భూమిలో కూడా చూస్తే చెట్లన్నీ కూడా మంచి ఏపుగా ఉన్నాయి, చాలా బాగున్నాయండి చెట్లు కూడా. కాయలు కూడా ఒక చెట్టుకు వచ్చేటికి ఎన్ని కాయలు దిగుతాయి అంటారు?
దిగుతూ ఉంటాయండి, కొత్త ఉంటే దిగుతూ ఉంటాయండి.
దిగుతూ ఉంటాయి. అయితే ఇవన్నీ చిన్న కాయలు ఉన్నాయి కదండి,
ఇప్పుడు ఇప్పుడే దిగుతున్నాయండి, ఇప్పుడే దిగుతున్నాయి.
ఇప్పుడే దిగుతున్నాయి అంటారు. ఇవి పంట స్టార్ట్ అయింది ఇప్పుడు మనకి, ఇప్పుడే స్టార్ట్ అయింది.
ఇప్పుడే
ఈ పంట రావడానికి ఎన్ని రోజులు పడుతుంది?
ఇంకో ఇరవై రోజులు పడుతుంది. ఇరవై రోజులు పైన వస్తుంది
ఇరవై రోజుల్లో మనకి కాయ సైజు వస్తుంది. కాయ పెద్ద సైజు వస్తుంది.
వస్తుందండి.
మార్కెట్ పండించడానికి అవకాశం ఉంటుంది.
వస్తుంది.
రామన్ గారు, ఇప్పుడు వీటికి పురుగు మందులు అవి ఎక్కువ కొట్టాలంటే
రెండు సార్లు మూడు కొట్టాలండి. కొట్టి
ఏం తెగుళ్ళు వస్తాయి సార్ వీటికి?
బూడి తెగులు వస్తుందండి.
బూడిద తెగులా?
వస్తుంది,
కాయకి మాత్రం ఏమీ తెగులు రాదుగా?
రా రావట్లేదండి, రావట్లేదు.
కాయకి రాదు. ఇందులో చచ్చు చచ్చు పిందు పిందులు వేసిన చెట్లు అన్నట్లు పోతు చెట్లు ఎక్కువ దిగుతాయండి, తక్కువ దిగుతాయండి?
ఎక్కువ దిగుతాయండి.
పోతు చెట్లు పోతు చెట్లు కూడా ఉంటాయి.
ఉంటాయండి, అక్కడ ఉంటాయండి.
అయితే ఓవరాల్గా చూస్తే పంటకాలం అయితే మూడు నెలలు మూడు నెలలు.
మూడు నెలలు మూడు నెలలకి మనకు ఆదాయం వస్తుందండి. అక్కడి నుంచి స్టార్ట్ అవుద్దండి.
ఇప్పుడు చా ఇప్పుడు చాలా వరకు డాక్టర్లు కూడా ఈ బొప్పాయి తినమని సూచిస్తున్నారు, తినమన్నారు.
తినమన్నారు తినమన్నారండి.
ఈ లంక భూముల్లో సుమారు ఈ ఏరియాలో ఎన్ని ఎన్ని వందల ఎకరాల్లో ఉంటుందంటారు సార్?
అన్న ఇరవై ఎకరాలు ఉంటుందమ్మ మొత్తం మీద.
ఒక ఇరవై ఎకరాలు యాభై ఎకరాలు లోపే.
అంటే మనం ఎక్కడ ఎక్కడండి మనం మా ఊళ్ళో అండి
అంటే మీ ఊర్లో మీ ఊర్లో ఒక ఇరవై ముప్పై ఎకరాల్లో ఉంటుంది.
ఉంటుందండి.
ఈ ఎక్స్పోర్ట్ కూడా అవుతుందండి ఇది.
వద్దండి.
ఇప్పుడు ధర ఎలా పలుకుతున్నదండి ఇది?
ఇప్పుడు కేజీ ఇరవై పదిహేను. ఇక్కడ మాత్రం మా మా దగ్గర రేటు పదహారు అనుకుంటున్నానండి. బాగుంటే పర్లేదండి, బాగా ఆదాయం వస్తుంది. తేడా వచ్చిందనుకోండి మనం ఏం పని చేయం,
ఈ వర్ష ఇప్పుడు మనకి వర్షాలు అవి వచ్చినప్పుడు ఈ గోదావరి పొంగి లంకలు మునిగిపోయినప్పుడు ఇప్పుడు ఏంటి
ఆవిడ పోద్దాం, మొత్తం పోద్దాం. చెట్టు ముగిలితే పోద్దండి మొత్తం, మొలకూడదు, ములిగితే పోద్ది.
చెట్టు మొలకూడదు.
చెట్టు నీరు నీరు వెళ్తే సరిపో పోద్దండి, నీళ్ళు ఉండకూడదు.
నీరే అంటే నీరు నిల్వ ఉండకూడదు. నిల్వ అయితే ఒక తడి పెట్టుకోవచ్చు తప్ప నీరు ఎక్కువ నిల్వ ఉండకూడదు.
గోదావరి నీరు వెళ్తే పోద్దండి.
అయ్యయ్యో, ఇలాంటి పోయినప్పుడు ఏమైనా గవర్నమెంట్ సాయం చేయడం అట్లాంటి ఒకసారి ఇస్తున్నారు.
అది ఒకసారి ఎత్తున్నారండి, ఒకసారి వస్తున్నారు.
ఈ మంచి విత్తనం వేసుకోవడానికి సబ్సిడీ మీద ఇలా ఏమైనా విత్తనాలు సర్ అలాంటివి ఏం లేవు.
లేదు అలా ఏం లేదు, లేదండి,
మీరే తెచ్చుకుని మీరే వేసుకోవడం అంతే, అంతే తప్ప ఏం లేదు.
చేసుకుంటాం. ఇక్కడ మళ్ళు కడతారండి, మళ్ళు తీసుకుంటాం, చేసుకుంటాం.
మీరు విత్తనం కూడా మీరే చేసుకుంటారు, చేసుకుని వస్త వేసుకుంటారు. కాయ దిగుబడి వచ్చిన కాడి నుంచి నెలకైనా ఒక ఎకరం భూమి ఉందనుకోండి, ఒక ఇరవై వేలు ముప్పై వేలు వస్తుంది అదే నెలకి.
వస్తాం వస్తాం వస్తాం, బాగుంటే వస్తాం, వస్తాం, బాగుంటే బాగు
బాగుంటే పర్లేదు. ఏమైనా ఇప్పుడు కొత్త రైతులు ఎవరు రైతులు ఎవరన్నా ఈ తోట వేసే వాళ్ళకి మీరు ఏం చెప్తారు? వేసుకోమని చెప్తారా వద్దని చెప్తారా?
వేసుకోమని చెప్తామండి.
పర్లేదు, లాభసాటి వ్యాపారమే, లాభసాటి పంటే
పర్లేదు పర్లేదు, ఏమీ లేకుండా ఉంటే బాగా లాభం అండి. అందు అన్ని పంటల మీద ఇదే మెరుగు
ఇదే బెటర్. ఎందుకంటే పెద్ద కూలీల పని ఉండదు, కూలీల పని ఉండదు, కోతకు కానీ దేనికైనా కూలీల పని ఉండదు.
ఉండదు ఉండదు ఉండదు.
రైతు చేసేసుకోవచ్చు, రైతు మూడు పిల్లలు చేసేసుకోవచ్చు, పిల్లలు ఇబ్బంది లేదు.
చేసుకోవచ్చండి, చేసుకోవచ్చు,
కలుపు మాత్రం ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉండు.
చేసుకుంటారు.
అదండి బొప్పాయిలో ఉన్న రహస్యం. రైతు చెప్తున్నారు, ఏమంటున్నారంటే ఈ పంట అయితే ఎవరైనా పండించుకోవచ్చు, ఇది లాభదాయకమైన పంట. ఈ ఏంటంటే ప్రకృతి వైపరీత్యం సంభవించినప్పుడు చాలా పంటలు పోతాయి, అందులో ఇది కూడా. గోదావరి లంక భూముల్లో ఎక్కువగా ఈ సాగు జరుగుతుంది కాబట్టి కొద్దిగా వాటర్ నిలవ ఉండకుండా చూసుకోవాలి. ప్రభుత్వం గోదావరి నీరు నిలవ ఉంటే మాత్రం తోటలు పోయే అవకాశం ఉంది, అటువంటప్పుడు నష్టం అనేది తప్పదంటున్నారు.
గోదావరి నీరు వస్తేనండి, నీరు వస్తేనే వస్తాను,
మొత్తానికైతే ఆయన చెప్పేది ఒకటే, పంట అయితే లాభసాటి సాగే సాగే అని చెప్తున్నారు.
మంచిదండి, మంచిదండి.
ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఊరు రైతు.